పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ దేవా, మా మీద వేంచేసి రండి. పవిత్రాత్మ దేవా, మీ ఫలములతో మీ వరములతో మమ్ము నింపండి. పవిత్రాత్మ నవదిన ప్రార్థన ఆరవ రోజు. ప్రారంభ ప్రార్థన. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ దేవా, నీవు దేవుని ఆత్మవు, ప్రేమ ఆత్మవు, సత్య ఆత్మవు. నా హృదయాన్ని నీ వెలుగుతో నింపుము. నా మనస్సును నీ జ్ఞానముతో ప్రకాశింపజేయుము. నా శరీరాన్ని నీ బలముతో బలపరచుము. నా ప్రాణాన్ని నీ సాన్నిధ్యంతో పవిత్రపరచుము. నా జీవితాన్ని నీ చిత్తమునకు అంకితం చేసుకొనుచున్నాను. నన్ను నీవు నడిపించుము, మార్గం నిర్దేశించుము, ఆశీర్వదించుము. ఆమేన్. పాప మన్నింపుకై ప్రార్థిద్దాం. ఓ క్రీస్తు ప్రభువా, మేము చేసిన సకల పాపములకు మాకు మన్నింపు దయచేయండి అయ్యా. మీకు విరుద్ధంగా మేము కట్టుకుని ప్రతి ఒక్క పాపమునకు, దానివల్ల వచ్చిన ప్రతి ఒక్క శాపమునకు మాకు విడుదల కావించండి ప్రభువా. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని నూతనీకరించండి ప్రభువా. మీ పవిత్రాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభువా, మా మీదకి నీ ఆత్మను పంపుము, భూమి కొత్తగా అగుగాక. పవిత్రాత్మ నవదిన ప్రార్థన ఆరవ రోజు. ఈరోజు మంచితనం అనే పవిత్రాత్మ ఫలాన్ని గూర్చి ధ్యానిద్దాం. ఓ క్రీస్తు ప్రభువా, మంచితనాన్ని మేము అలవర్చుకొనటానికి మాకు సహాయం అనర్చండి. బైబిల్లో వాక్యాలు ఈ విధంగా పలుకుతూ ఉన్నాయి ప్రభువా. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రభువు ఇట్లనెను, నా మంచితనమంతయు నీ ఎదుట సాగిపోనిత్తును, యావే అను నా నామమును నీ ఎదుట ఉచ్చరింతును. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనం ఇలా పలుకుతుంది. ప్రజలు మీ సత్కార్యములను చూచి పరలోకమందున్న మీ తండ్రిని సన్నుతించుటకు మీ వెలుగును వారి ఎదుట ప్రకాశింపనిండు.
రోమీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము ఈ విధంగా చెప్తుంది: కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయింపుము. గలతీయులకు రాసిన లేఖ ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు ఇలా చెప్తున్నాయి: మనము మేలు చేయుటలో అలసిపోకయుందము. మనము విసుగు చెందకపోతే తగిన కాలమందు పంట కోయుదుము. కాబట్టి మనము అవకాశమున్నందున సమస్త ప్రజలకు మేలు చేయుదము. ఈరోజు వాక్యాలు గమనించినట్లయితే త్రిత్వైక సర్వేశ్వరుడు లేదా క్రీస్తు ప్రభు, తండ్రి దేవుడు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు వీళ్ళే సోర్స్ ఆఫ్ మంచితనం. వారి నుండే వారి మంచితనాన్ని మనలో నింపమని పవిత్రాత్మను అర్థిద్దాం. మంచితనం నింపబడితే మనము ఆ మంచితనాన్ని ఇతరులకు పంచగలుగుతాం. మరి మనము మంచితనం నింపుదలకై పవిత్రాత్మ సర్వేశ్వరుణ్ణి ప్రార్థిద్దాం. పవిత్రాత్మ దేవా, నీవు పరిపూర్ణమైన మంచితనానికి మూలము. నీ సవ సహవాసము ఉండే చోట నిత్యము మంచితనం కనిపిస్తుంది. ఈ రోజు నన్ను నీ మంచితనంతో నింపుము. నా ఆలోచనలలో, నా మాటలలో, నా చర్యలలో నీ మంచితనం ప్రతిఫలించునట్లు చేయుము. ప్రతిరోజు చిన్న చిన్న మంచి పనులను చేయగల, ఇతరుల హితాన్ని కోరగల మనస్సును నాకివ్వుము. లోకపు స్వార్థం, తాపత్రయాల నుండి నన్ను విముక్తి చేయుము. నీ మంచితనాన్ని నా జీవితం ద్వారా పంచే సాధనమవుదును. పవిత్రాత్మదేవా, నన్ను నీ మంచితనంతో నింపుము. నా జీవితం నీ మంచితనాన్ని ప్రతిబింబించునట్లు మార్చుము. ఆమేన్. ముగింపు ప్రార్థన. పవిత్రాత్మదేవా, నీ ఎనలేని అనుగ్రహాలు మరియు దయలకై నీకు కృతజ్ఞతలు. నీవు నాకు నిత్యం తోడుగా ఉండుము. నీవు ఇచ్చిన బహుమతులను నా జీవితంలో ఉపయోగించుకునే విధంగా నన్ను మార్చుము. నా జీవితాన్ని నీ మహిమ కోసం అంకితం చేయుచున్నాను. ఆమేన్.
మంచితనముతో నింపు దేవా, మమ్ము మీ మంచితనముతో నింపు దేవా, మంచితనముతో నింపు దేవా, మీ మంచితనంతో నింపు. ఆమేన్.